హాయ్ అండి, welcome to Star Anu Home. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తగా బీరకాయలతో అయితే ఇలా నేను ఇడ్లీ పాత్రలో పెట్టి అయితే ఉడికించానండి. చాలా బాగుంటుందండి recipe వచ్చేసి. recipe చూసే ముందు అయితే మన వీడియోకి అయితే ముందుగా లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. బీరకాయ చేసినప్పుడల్లా ఇదే విధంగా అయితే చేసుకుంటారండి, అంత బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయితే అయిపోతుందండి. ముందుగా అయితే రెండు బీరకాయలను అయితే నీట్గా తొక్కంతా తీసేసి నీట్గా అయితే వాష్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. మీకు ఎంత సైజులో అయితే పొడవుగా ఎంత పొడవుగా కావాలనుకుంటే అంత పొడవుగా అయితే ఇలా వీడియోలో చూస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ బీరకాయలను వచ్చేసి ఇడ్లీ పాత్రను అయితే స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక హాఫ్ లీటర్ వరకు అయితే నీళ్లు పోసి నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇడ్లీ రేకులను అయితే పెట్టేసి ఆ రేకుల పైన కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలను అయితే మొత్తం మన దగ్గర ఎన్ని బీరకాయ ముక్కలు ఉంటే అన్నిట్లను కూడా బీరకాయ ముక్కలను అయితే ఇడ్లీ పాత్ర పైన పెట్టేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలన్నీ కూడా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం చూడండి ఈ విధంగా అన్నిట్లను కూడా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన మూత కవర్ చేస్తూ మనం ఈ బీరకాయ ముక్కలను వచ్చేసి 10 నిమిషాల వరకు అయితే కుక్ చేసుకోవాలండి. మీడియం లేదా హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ 10 నిమిషాల్లోగా ఈ బీరకాయ ముక్కలు ఉడికేలోపు అయితే మళ్ళీ పక్క స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ఒక గుప్పడన్ని పల్లీలను అయితే మంట సిమ్లో ఉంచుకుని అయితే మంచిగా 50% వేగే వరకు అయితే వేయించుకోవాలి. మళ్ళీ దాంట్లో ఒక యాలక్కాయ, 2 లవంగాలు, 4 మిరియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అలానే కొద్దిగా చెక్క వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఈ ప్లేస్లో ఒక్క 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి మీ దగ్గర ఉన్నట్లయితే. ఇంకా లేని వాళ్ళైతే నాలాగా స్కిప్ చేసుకోవచ్చు. చూడండి మంచిగా లైట్గా అయితే ఫ్రై కావాలి, అసలు మాడిపోకూడదండి. మసాలా మాడిపోతే మంచిగా ఉండదండి కర్రీ వచ్చేసి. వీటిని పక్కన తీసి పెట్టుకుందాం. ఆలోగా 10 నిమిషాలు అయితే అయిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు అయితే ఇడ్లీ మూతనైతే తీసి ఉడికాయలేదో ఒకసారి అయితే చెక్ చేసుకుందామండి. చూడండి చక్కగా అయితే మనకు బీరకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఒక క్లాత్ సాయంతో అయితే వీటిని కింద పెట్టేసి ఒక్క 2-3 నిమిషాలు అయితే చల్లార్చుకుందామండి. చూడండి ఇలా ప్లేట్ని కింద పెట్టేసి ఒక 2 నిమిషాలు చల్లార్చుకున్నాం అనుకోండి. చూడండి మనకైతే చక్కగా అయితే బీరకాయ ముక్కలు చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు చల్లారినాయి, అలానే పల్లీలు కూడా చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని పల్లీలను ముందుగా వేడి చేసుకు పెట్టుకున్న వాటిని అయితే ఇలా వీడియోలో చూసిన విధంగా మనమైతే మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. మళ్ళీ హాఫ్ కప్ దాకా కొబ్బరి పొడిని అయితే తీసుకున్నానండి. రెండిట్లను కూడా కలిపి అయితే మిక్సీ వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని అయితే పక్కనుంచేసి ఇప్పుడు మనం బీరకాయలను అయితే మధ్యలో ఉంటుంది కదండి గుజ్జు అంటారు, చిన్న చిన్న మామూలుగా విత్తనాలు అవన్నీ ఉండే ఈ పార్ట్ని అయితే మనం తీసి ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం అంతా ఇలా అన్నామనుకోండి మనకు చక్కగా అయితే వచ్చేస్తుందండి. ఇలా రాని వాళ్ళు ఒక కత్తిని అయితే తీసుకోండి, లేదంటే చేత్తో అన్నా కూడా మనకు మెత్తగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. మీరు ఇలా చేసేటప్పుడు బీరకాయనైతే మెత్తగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే చేసుకోండి. బీరకాయ అయితే మెత్తబడిపోకుండా విరిగిపోకుండా అయితే చేసుకోండి. ఇలా మొత్తం అన్ని బీరకాయలను కూడా ఇదే ప్రాసెస్ మీద మధ్యలో అయితే ఫోల్ లాగా వచ్చే విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న మిశ్రమం అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి, అన్నిట్లను కూడా నేనైతే ఇదే విధంగా అయితే తీసి ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. ఈ గుజ్జును కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక టమాటో అలానే ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ముందుగా పల్లీలు అలానే కొబ్బరి మిశ్రమం పట్టుకున్నాం కదండి, దాంట్లో అయితే వేసేసి రుచికి సరిపడా ఉప్పు అలానే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న గోలీ సైజ్ అంతా నిమ్మకాయను కూడా ముందుగా తడిపైన పెట్టి వేసుకోవచ్చు, లేదంటే వాష్ చేసి కూడా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. సాల్ట్ అయినా సరే కల్లు ఉప్పు అయినా సరే ఏదైనా వేసుకుని ఇలా వీలైనంత మెత్తగా కాకుండా బరకగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ వేసి దీన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ మిక్సీ వేసిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒకవేళ మీకు నేను ఇక్కడ కారం వేయడం మర్చిపోయానండి, బౌల్లోకి వేసిన తర్వాత ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని అయితే వేసుకున్నాను. మీరు ముందుగానే మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసుకోవచ్చండి. ఇలా ఒకసారి ఈ మిశ్రమాన్ని మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పునైతే రుచి చూసుకోండి. ఉప్పు కొద్దిగా బాగా సరిగ్గా వేసుకున్నట్లయితేనే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఎలాంటి పొడులు కూడా అవసరం లేదండి. ఆల్రెడీ మసాలా దినుసులు కూడా ధనియాలు కూడా అన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా ఎట్లాంటి మసాలాలు కూడా వేయనవసరం లేదండి. ఇంకా చూడండి, ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బీరకాయల్లో అయితే ఈ స్టఫింగ్ని అయితే నింపుకోవాలండి. ఇలా మొత్తం అన్ని బీరకాయల్లో కూడా ఇదే విధంగా ఈ స్టఫింగ్ని అయితే ఫిల్ చేసుకోవాలి. ఇలా 1 by 1 fill చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా నాకైతే ఇన్నైతే అయ్యాయండి. వీటిని ఇప్పుడు ఇంకా అన్నిట్లలో కూడా ఈ స్టఫింగ్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకోగా కూడా నాకు ఇంకా స్టఫింగ్ అయితే మిగిలిపోయిందండి, దాన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తగ్గించి కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. పోపు కోసం ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకున్నాను. అలానే ఒక పచ్చిమిరపకాయ ముక్కనైతే చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకున్నానండి. అలానే ఒక చిన్నగా కట్ చేసిన టమాటా వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గబెట్టుకున్నాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా స్టఫింగ్ అయితే నాకు కొద్దిగా మిగిలిపోయిందండి. ఆ స్టఫింగ్ కూడా వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు అయితే ఆ స్టఫింగ్ కూడా మగ్గించానండి. ఇలా ఆయిల్ కొద్దిగా పైకి తేలే వరకు అయితే మగ్గించుకున్నాను. ఇలా ఆయిల్ కొద్దిగా పైకి తేలిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసేసి ఒకసారి అంతా చక్కగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా అంతా ఒకసారి బీరకాయలను కిందికి పైకి కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా చక్కగా మనం ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇదే విధంగా బీరకాయలను అయితే ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా కలుపుకోవాలండి. బీరకాయలను ఎక్కువ ఓవర్ కుక్ అయితే చేసుకోకూడదండి. జస్ట్ 10-10 నిమిషాలు అయితే మనం ఇడ్లీ రేకుల్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా స్టఫింగ్ ఏ కప్తో అయితే తీసుకున్నానో అదే కప్తో సరిపడా అయితే నీళ్లు వేసుకోవాలి. మీకు నీళ్ళు వచ్చేసి ఎన్ని కావాలనుకుంటే అన్ని అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఇన్ని నీళ్ళనైతే వేసుకున్నాను. వేసుకొని ఇంకా ఈ స్టేజ్లో కూడా ఒకవేళ ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఈ recipe కి వచ్చేసి ఉప్పు పర్ఫెక్ట్గా ఉంటేనే చాలా చాలా రుచిగా ఉంటుందండి. గుత్తి వంకాయ కర్రీకి ఎంత రుచి ఉంటుందో అంత రుచి అయితే ఉంటుందండి. అచ్చం అదే ప్రాసెస్ ఏనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్క 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని మనం దీన్ని చక్కగా మంట మీడియంలో ఉంచుకొని అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కుక్ అయిన తర్వాత చూడండి, మనకు ఆయిల్ పైకి తేలే వరకు అయితే కుక్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనకు చక్కగా బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పైన ఉంటే కొద్దిగా కొత్తిమీర లేకపోతే కరివేపాకు వేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ అయిన recipe అండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది. కొత్తగా బీరకాయ తినని పిల్లలకైతే ఇలా Gutti beerakaya అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.